అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు అంగన్వాడీ పోస్టుకు అప్లై చేసుకోవాలని అంటే ఆ నోటిఫికేషన్ పడింది ఎలా తెలుసుకోవాలంటే, అప్పుడు వచ్చేసి ఐసిడిఎస్ ఆఫీస్ నుంచి సూపర్వైజర్ మేడం, సిడిపో మేడం వాళ్ళు ఆ గ్రామ పంచాయతీకి వచ్చేసి ఆ గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారికి ఇన్ఫామ్ చేసి, అలాగే నోటీస్ బోర్డులో వాళ్ళు ఈ ఊర్లో హెల్పర్ పోస్ట్ కానీ టీచర్ పోస్ట్ కానీ ఖాళీగా ఉందని నోటిఫికేషన్ అయితే ఆ నోటీస్ బోర్డులో అంటించి వెళ్ళేవారు. దాన్ని బట్టి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు విద్యార్హత ఏందనేది, అప్పుడు టెన్త్ కాబట్టి టెన్త్ పాస్ అయిన వాళ్ళందరూ అప్లై చేసుకునేవాళ్ళు. అప్లై చేసే విధానం కానీ ఎలా ఉండేది అని అంటే, వాళ్ళు అడిగిన సర్టిఫికేట్స్ అన్నీ కానీ తీసుకొని tenth memo xerox, Aadhaar card, caste, income సర్టిఫికేట్లు అన్నీ తీసుకొని ఐసిడిఎస్ ఆఫీస్లో అయితే ఇవ్వటం జరిగింది. అప్పుడు ఆన్లైన్ అనేది లేదు, ఆన్లైన్లో అప్లై చేసేది లేదు అన్నట్టు ఇంతకుముందు. అప్పుడు ఆఫీస్లో తీసుకెళ్ళి ఇచ్చిన తర్వాత మార్కులను బట్టి ఎక్కువ మార్క్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళని సెలెక్ట్ చేసి అక్కడ జాబ్ అనేది ఇవ్వటం జరిగింది అన్నట్టు ఇంతకుముందు. కానీ ఇప్పుడు అలా లేదంటండి. ఇప్పుడు ఏంటనంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనంట. అప్లై చేసుకున్న తర్వాత ఎగ్జామ్ కానీ కండక్ట్ చేస్తారనైతే పేపర్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ ఎగ్జామ్ కానీ ఉంటుందంట. వాళ్ళకి వచ్చిన మార్క్స్ని బట్టి మరియు ఇంటర్వ్యూ కానీ ఉంటుంది. ఈ విధంగా అనేది ఈసారి ప్రాసెస్ అనేది ఉంటుందని పేపర్కి అయితే ఇచ్చారు స్టేట్మెంటు. ఇంతకు ముందు అయితే సింపుల్గా మన గ్రామ పంచాయతీలోనే నోటీస్ అంటించేవారు. దాన్ని బట్టి వెళ్ళి ఆఫీస్లో ఇస్తే మార్కులను బట్టి అయితే ఇంతకుముందు జాబ్ ఇచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు అలా లేదు, ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుందంట. నోటిఫికేషన్ ఎప్పుడు పడింది అనేది కూడా ఆన్లైన్ ద్వారానే తెలుస్తుంది కాబట్టి మరి ఈసారి గ్రామ పంచాయతీకి ఇన్ఫామ్ చేస్తారో లేదు, మొత్తం అది కానీ ఆన్లైన్ సిస్టంలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుందేమో. ఇంతకుముందు గ్రామంలో వచ్చి ఇన్ఫామ్ చేసి అప్లికేషన్లు వచ్చిన వాళ్ళే తీసుకొని అలా అనేది సెలెక్ట్ చేయటం అనేది జరిగింది కదా. ఇప్పుడైతే అట్లా లేదంటండి. ఇప్పుడైతే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో కానీ మేము ఎలా మా అప్పుడు ఎలా అప్లై చేసుకున్నారు, ఎలా సెలెక్ట్ చేశారని అయితే నేను వీడియో చేశాను. కానీ ఇప్పుడు అలా లేదంటండి. ఇప్పుడు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి, ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారంట. దాన్ని ఆ విధంగా అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇంతకుముందు వితంతు వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఐదు మార్కులు అనేవి కలిపేవాళ్ళండి ఇంతకుముందు. మరి ఇప్పుడు నోటిఫికేషన్లు ఎలా ఇస్తారో తెలీదు. ఆ నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత నాకు తెలిస్తే ఇన్ఫర్మేషన్ అనేది నేనైతే వీడియో చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తూ ఉంటాను. మేము ఎలా ఇందులోకి అప్పుడు మమ్మల్ని అయితే ఇంకా అంగన్వాడీలోకి తీసుకోలేదండి. నేనైతే ఫస్ట్ వచ్చింది ఈసీసీఈ స్కూల్ నుంచి వచ్చాను అన్నట్టు. అప్పుడు స్కూల్లోనే మమ్మల్ని తీసుకున్నారు. ఆ తర్వాత దాన్ని అంగన్వాడీ చేశారు. అప్పుడు ఎలా చేశారు ప్రాసెస్ అనేది కానీ నేను తర్వాత వీడియోలో చెప్తాను.
ఇప్పుడైతే మాత్రం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలంట. మీ ఎగ్జామ్ కానీ కండక్ట్ చేస్తారంట. ఏందనేది నోటిఫికేషన్ విడుదలైతే కానీ మనకు క్లియర్గా తెలుస్తుందండి. దేని నుంచి వస్తాయి అనేది, వాళ్ళు ఎగ్జామ్ పెట్టే మ్యా దేని నుంచి ఏ మ్యాటరు చదువుకోవాలనేది కానీ వాళ్ళు ఇచ్చే నోటిఫికేషన్లో సిలబస్ కానీ ఏదనేది తెలుస్తుంది. కాబట్టి రేపు మార్చి ఎయిత్న నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు కాబట్టి అప్పుడు ఆ నోటిఫికేషన్ బట్టి మనకైతే తెలుస్తుంది. ఈలోపు నాకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే అయితే నేను వీడియో చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.